అందరికీ జూబ్లీ హిల్స్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది, మీకు తెలుసా? మాకు తెలీదు, మా ఫ్రెండ్ వాళ్ళు ఒకరు చెప్తే వెళ్ళామన్నమాట. చాలా బాగుంది. మేము తిరుపతి వెళ్ళి వచ్చాక మేము వెళ్ళిన టెంపుల్ ఇదేనమాట. సెకండ్ తిరుపతి వెళ్ళినంత ఫీలింగ్ వచ్చింది. ఇక్కడ నుంచి అయితే ఎన్డీటీవీ ఛానల్ కనిపిస్తుంది. మా పిల్లలు చూసి చెప్పారు, మమ్మీ అది టీవీ ఛా న్యూస్ ఛానల్ కదా అని చెప్పి. ఇంకా పక్కనే పుష్కరిణి ఉంది. ఇది లోపలికి రావడానికి, టెంపుల్ లోపలికి కింద పార్కింగ్ చేసుకుని లోపలికి రావడానికి ఆ పక్కన ట్యాప్స్ ఉన్నాయి, కాలు కడుక్కోవచ్చు. ఇంకా కాలు కడుక్కొని లోపలికి వెళ్ళొచ్చు. మేము వెళ్ళింది సాటర్డే రోజు, క్రౌడ్ మరీ ఎక్కువ లేదు, కార్తీక మాసంలో వెళ్ళామన్నమాట. మాకు వే తెలియలేదు, ఈజీ వే. గూగుల్ మ్యాప్ పెట్టుకున్న కొద్ది కన్ఫ్యూజ్ అయ్యాము. అక్కడక్కడ అడిగినా కూడా వాళ్ళు కూడా సరిగ్గా అడ్రస్ చెప్పలేదు. అపోలో హాస్పిటల్ ముందు నుంచి వెళ్ళిపోవచ్చు అనమాట, ఈజీ వే అది. మాకు తెలియక మేము కొన్ని కొన్ని అటు ఇటు ఇటు అటు సందులు తిరిగి వెళ్ళాము. ఇదైతే లోపలికి ఎంట్రన్స్. ఒక అబ్బాయి పిల్లితో ఆడుకుంటున్నాడు. ఇంకా మా చిన్నోడు అసలు ఆగడనమాట పిల్లిని చూస్తే. ఇంకా వాడు కూడా ఆడుకుంటా అన్నాడు, అది వద్దు కరుస్తుంది అనేసి అన్నాను అనమాట. ఆగాడు, లేదంటే దాంతోపాటు అక్కడే కూర్చునేవాడు వాడు. ఏదో ఇంకొక అబ్బాయి ఆడుతున్న వా వీడిని చూసి వాడు కూడా వెళ్ళాడు. ఇదైతే ముందు టెంపుల్ ముందు చాలా బాగుంది. same ఎలా మనం తిరుపతి చూస్తామో అలా అనిపించింది అనమాట. ఆ ఫీల్ వచ్చింది. ఒకసారి అయితే వెళ్ళి చూడొచ్చు అనమాట. లోపల స్వామివారి విగ్రహం కూడా మనం తిరుపతిలో ఎలా చూస్తామో అలానే ఉంది, same యాజ్ టీజ్గా. ఇంకా మేము ఫస్ట్ టైం వెళ్ళడం వల్ల అయితే ఇంకా మరీ మంచిగా అనిపించింది. మేము టెంపుల్స్కి ఎక్కువ వెళ్ళడం తక్కువ అనమాట. ఇంకా పిల్లలు కుదరకో మా ఆయన కుదరక తక్కువ వెళ్తాం. బట్ ఈసారి మాత్రం మా కార్తీక మాసంలో లక్కీగా లక్కీ అనే చెప్పొచ్చు అనమాట. మనం తిరుపతిలో గోపురం పైన వెంకటేశ్వర స్వామి లోపల ఎలా ఉంటారో అలాగే గోపురం మీద కూడా ఉంటుందంట. అక్కడ చూసాము. తర్వాత మళ్ళీ ఇక్కడ కూడా నేను గోపురం పైన చూశాను. నైట్ ఎయిట్ ఓ క్లాక్ అలా క్లోజ్ చేసేస్తారు టెంపుల్ కూడా. చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంది. ఇంకా గోవింద నామాలు కూడా ఉన్నాయి. చాలామంది ఆగి అక్కడ చదువుతున్నారు. మేము కూడా చదివాము, మా ఆయన నేను. ఇవన్నీ ఈ రెండు బోర్డులు గోవింద నామాలు అనమాట. మనకు బాగా కనిపిస్తాయి చదవడానికి కూడా. ఇంకా కొద్దిసేపు కూర్చున్నాము. కూర్చొని ఇంకా ప్రసాదం తీసుకొని బయటకు వచ్చేసాము. మేము వెళ్ళేసరికి అంతకు ముందు వరకు పులిహోర ఇచ్చారు, తర్వాత దద్దోజనం ఇచ్చినట్టున్నారు. మా చిన్నోడికి అంత నచ్చలేదు, పులిహోర లేదని అడిగాడు అనమాట వీడు. ఏమో టెంపుల్ ఆ ప్రసాదం కూడా అంత టేస్ట్ చాలా బాగుంటుంది కదా. ఇంక మా చిన్నోడు తిన్నా అన్నాడు కూడా, వాడు కూడా తినేసాడు. ఇంక బయటకు వచ్చేసి ఇంకా డౌన్లోనే మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. అంటే క్వైట్ ఆపోజిట్, గోపురం క్వైట్ ఆపోజిట్ కొద్దిగా డౌన్ వస్తే హనుమాన్ గుడి ఉంటుంది అనమాట. చాలా బాగుంది అది కూడా. నేను కింద నుంచి వీడియో తీసా. అంటే పైన అంతా కొండే, కొండ మీద ఉన్నట్టే ఉంది స్వామివారు, అంతా బాగుంది. ఇంకా కార్తీక మాసం అనేసరికి మొత్తం దీపాలు దీపాలతో చాలా బాగుందన్నమాట. ఈ ఇదంతా నేను బయటకు వచ్చిన తర్వాత ఇదంతా పార్కింగ్ ప్లేసు. ఎవరైనా చూస్తే కామెంట్ చేయండి, చూడని వాళ్ళు ఒకసారి వెళ్ళి దర్శించుకోండి.